హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ మంచూరియా అలాగే కోడి కాళ్ళ ఫ్రై అయితే చేస్తున్నాను.
మన వంటకానికి కావాల్సినవన్నీ కోసుకుంటున్నాను. కొత్తిమీర కూడా కోస్తున్నాను చూడండి. ఇప్పుడు చికెన్ మంచూరియా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మంచూరియా కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, అలాగే ఫ్రెష్ చికెన్ అండి, ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్, పిండి, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, చికెన్ మసాలా, అలాగే గరం మసాలా కూడా, టమాటా సాస్, చిల్లీ సాస్. ఇక్కడ చూపించినవన్నీ తగినంత మోతాదులో వేసుకుంటున్నానండి. వేసుకుని మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకేమైనా పడాలనుకుంటే చూసుకుని వేసుకుని చక్కగా మ్యారినేట్ చేసుకోవాలండి. చూసారు కానీ ఎంత ఫ్రెష్గా ఉందో మొక్క అయితే మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఇందాక కోడి కాళ్ళు క్లీన్ చేసుకున్నాం కదండి, ఆ కాళ్ళు కూడా వేసేసుకున్నాం. కాళ్ళ ఫ్రైకి బాగుంటుందండి టేస్ట్. అలా క్లీన్ చేసుకుని మంచిగా వండుకుంటే ఏం కాదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మంచిగా మిశ్రమాన్ని అంతా కలుపుకున్నాను.
మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఇప్పుడు లో ఫ్లేమ్లో మంచిగా రెండు వైపులా వేయించుకోవాలండి. నాకు ఇప్పుడు మామూలుగానే తినేయాలనిపిస్తుందండి. మీరే చూస్తారు ఎంత క్రిస్పీగా వచ్చిందో, చూసారా ఎలా ఉందో. అలాగే ఇందాక మనం కోడి కాళ్ళను కూడా క్లీన్ చేసుకున్నాం కదండి, ఆ ఫ్రై అయితే చేశాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉంది.
ఇప్పుడు మంచూరియా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేయించుకుని అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ వేగిన తర్వాత అలాగే పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలండి. ముక్కల్లో కూడా ఉండిద్ది కాబట్టి తగినంత కారం. చూస్తున్నారు కండి, అలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో టమాటా సాస్ అలాగే చిల్లీ సాస్ కూడా వేసుకున్నాను. వేసుకుని మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలండి అలాగా నీట్గా. అలాగే కొంచెం కారం, చికెన్ మసాలా, గరం మసాలా వేసి మంచిగా కలుపుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని ఇందాక వేయించుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని దాంట్లో వేసుకుంటున్నానండి. ఆ వేసుకున్న తర్వాత అదంతా చికెన్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. చూసారు కానీ ఎంత కలర్ఫుల్గా ఉందో. దాంట్లో అయితే ఎటువంటి మనం ఫుడ్ కలర్ కానీ ఏమీ లేదు, న్యాచురల్గా వేసాను చూసారు కదా మీరు. అలా చికెన్కి మొత్తం పట్టే విధంగా నీట్గా కలుపుకోవాలి. చూసారు కండి, ఆహా చాలా బాగుందండి. అలా కొన్ని కొత్తిమీర వేసుకుని
కోడి కాళ్ళతో కోడి ఫ్రై అయింది, కాళ్ళ ఫ్రై అయింది చేశాను. సూపర్ అంటే సూపర్ ఉందండి. అలాగే చికెన్ మంచూరియా కూడా చేశాను కదా, చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే దింపాం కదా, కాలుతుంది. ఇదిగోండి, నేనైతే చాలా ఖుషిగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని మీ ఫ్రెండ్స్ సాటిస్ఫై చేయండి.